వదిలి వెళ్ళకే నా రాక్షసి పార్ట్ 49. ఏయ్ విహా! ఏంట్రా? ఇంట్లోకి వెళ్దాం రావే. నేను రాను నువ్వెళ్ళు. ప్లీజ్ రావే. పోరా. మొగుడికి మర్యాద ఇవ్వవేంటే నువ్వు? ఎవడ్రా మొగుడు నువ్వా? నీ ఏజ్ ఎక్కడా నా ఏజ్ ఎక్కడా? పిల్ల బచ్చావి నాతో పెళ్ళేంట్రా? ఒసేయ్ ఇంకొకసారి ఏజ్ గురించి మాట్లాడితే నిన్ను ఎటైనా తీసుకెళ్ళి సంవత్సరానికి ఒకళ్ళని దింపేస్తా. నేనిద్దరితో సరిపెట్టుకోవాలనుకున్నాను రెచ్చగొట్టకు. పిల్ల బచ్చానో లేదో అప్పుడు తెలుస్తుంది అని విహాన నడుము గట్టిగా గిల్లేస్తాడు. అందరూ నన్ను చూసి భయపడితే నేను నీకు భయపడుతున్నా. అసలెలా ఉండేవాణ్ణి ఎలా చేశావే బుర్ర తక్కువ దానా. ప్రేమకి ఏజ్తో లింక్ ఏంటి? ప్రేమకి పెళ్ళికి అబ్బాయి ఏజ్ ఎక్కువ ఉండాలి, అమ్మాయి ఏజ్ తక్కువ ఉండాలి అని ఏ రాజ్యాంగంలో రాసుంది అని గయ్యిమని అరుస్తాడు. మీ మమ్మీ మీ డాడీ కన్నా ఏజ్లో ఎంత పెద్దవారు? మా మమ్మీ ఏజ్ చిన్నదే అయితే ఏంటిప్పుడు అని విసుగ్గా అడుగుతాడు. ఒక క్లారిటీ కోసంలే ఫీల్ అవ్వకు వెళ్ళు. నువ్వు రావా? రాను. కోపం తెప్పించకు విహా. ఏం పీకలేవ్. ఏం చేస్తే వస్తావో చెప్పు. నువ్వేం చేసినా నేను ఆ ఇంట్లోకి రాను విరాంశ్. ఎత్తుకొని వెళ్ళిపోతా. నాకు కాళ్ళున్నాయి. నేను మళ్ళీ ఇక్కడికి రాగలను. ఇంత బ్రతిమాలుతున్నా కొంచెం కూడా కరగవేంటే? సారీ చెప్పాను కదా అని అసహనంగా అంటున్న అతని వంక చూసి ఫ్రిడ్జ్లోని వాటర్ బాటిల్ తీసి అతని చేతిలో పెడుతుంది. ఎందుకిది? తాగు చల్లబడతావ్. బాటిల్ పక్కన పెట్టి ఆమెను తన ఒళ్ళోకి లాక్కుని ఏమైందే? ఎవరైనా ఏమన్నా అన్నారా? లేదు. మరి? నీకు నాకు భూమికి ఆకాశానికి ఉన్నంత తేడా ఉంది ఆంష్. ఇది వర్కౌట్ అవదు ఆపేయ్ ప్లీజ్. ఆంష్ అన్నందుకు స్మైల్ వస్తే వదిలేయ్ అన్నందుకు వంగబెట్టి గుద్దాలనిపిస్తుంది విరాంష్కి. భూమి బంకమట్టి అన్నావంటే ఖచ్చితంగా పాతేస్తా విహా. నువ్వే ఒకసారి ఆలోచించు ఆంష్. వశిష్ఠ దేవనంద కోడలు ఒక మిడిల్ క్లాస్ అమ్మాయి అని తెలిస్తే మీ అమ్మా నాన్న ఎంత ఫీల్ అవుతారో ఆలోచించావా? ఓసిని దీనికోసమా ఇప్పటిదాకా నా బ్రెయిన్ తినేసింది? రేపు అందరికీ మన విషయం చెప్తాను. ఒక్కళ్ళు నిన్ను వద్దు అన్నా నీ దారిన నువ్వు వెళ్ళిపో. నిన్ను పొరపాటున కూడా ఆపను. సరేనా? ఈ ఒక్కరోజు సైలెంట్గా ఉంటే ఎవరో ఒకళ్ళు అబ్జెక్షన్ చెప్తారు వెళ్ళిపోవచ్చు అని ఆలోచిస్తున్న విహాన నడుం గిల్లి ఎప్పుడు చూడు పోవాలని తప్ప మొగుడితో ముద్దు ముచ్చట్లు చేయాలని ఉండవేంటే నీకు? తిక్కదానా పద పోదాం. ఈ ఒక్కరోజేగా ఇక్కడే ఉంటాను ఆంష్. విహా! నువ్వు కూడా నాతో ఉంటావా? వన్ నైట్ మొగుడిగా ఛాన్స్ ఇస్తా అని నవ్వుతుంది.
ఆమె మాటల్లో తేడాకి హమ్మయ్య అనుకుని వన్ నైట్ మొగుడు కాదు లైఫ్ లాంగ్ మొగుడు అయిపోయానే పిచ్చిదానా అని ఇద్దరు తలలు ఢీ కొట్టి ఏదైనా కుక్ చేయి ఆకలి దంచేస్తుందని శివాకి రాహుల్కి మెసేజ్ చేసి బెడ్ మీద వాలిపోతాడు. ఈజీగా ఉండేలా పుదీనా రైస్ చేసి విరాంష్కి తినిపిస్తుంది. నువ్విలా హార్ట్ అటాక్ వచ్చే పనులు చెయ్యకే తల్లి, అసలే కొంచెం వీక్గా ఉంది. ఏంటి అని అయోమయంగా అంటున్న ఆమె బుగ్గకి చుమ్మా ఇచ్చి, అడిగితే బండబూతులు తిట్టి బెదిరిస్తే అప్పుడు తినిపించేదానివి, అలాంటిది అడగకుండానే పెడుతుంటే మినీ హార్ట్ అటాక్ వచ్చేలా ఉంది. చిరు కోపంగా చూస్తుంది విహాన. విహా. నువ్వేం చేయట్లేదు కదా? నిన్ను దాటి ఏం చేసే ఇంట్రెస్ట్ నాకు లేదులే. నమ్మచ్చా? నేను చచ్చినంతొట్టు. ఏయ్. మరి ఇంకెలా చెప్తే నమ్ముతావు? నమ్మకాల దాకా ఎందుకులేమ్మా, నువ్వు ఏదైనా తిక్క పని చేస్తే మాత్రం నా ప్లాన్లో నేనున్నాను. ఏం చేస్తావు? చెప్పను, చూపిస్తా, ముందు తినిపించు అని విహా పెట్టేది ఇష్టంగా తింటాడు. నెక్స్ట్ ఏంటి? ఏం లేదు, మంచి మూవీ పెట్టి చూద్దాం. ఒసేయ్ నువ్వు బానే ఉన్నావా? ఎన్నిసార్లు అడుగుతావురా ఇడియట్. మరి ఇంత కూల్గా ఉండకే, భయంగా ఉంది. ఏడ్చావులే, మూవీ పెట్టు అని టీవీ ఆన్ చేసి విరాంశ్ పక్కన కూర్చుంటుంది. ఏంటి ఇవాళ అవుట్ హౌస్లో పెట్టావా దుకాణం? ఇక్కడ బాగుంది ఆంజ్, విండోలో నుండి ఫ్రెష్ ఎయిర్ వస్తుంది. నైట్ మూన్ కూడా భలే కనిపిస్తాడు తెలుసా? సరే కానివ్వు, నేను ఫ్రెష్ అయ్యి వస్తానని బయటకు వెళ్తున్న అతన్ని ఆపేసి, ఇక్కడే స్నానం చేయి, నీకోసం ఇక్కడ ఒక డ్రెస్ ఉంది. ఎప్పుడు కొన్నావే? ఇందాక పానీపూరి కోసం స్టార్ హోటల్కి వెళ్ళాం కదా, వచ్చే దారిలో ఫుట్పాత్ మీద కొన్నా. 20 రూపాయలకి షర్టు ప్యాంటు, చాలా చీప్ కదా. అర్థమైంది దెప్పకు అని ఫ్రెష్ అవ్వడానికి వెళ్తాడు. Black shirt with black denim bed మీద పెట్టి తను చెయ్యాలనుకున్న పని సవ్యంగా చేయడానికి రెడీ అవుతుంది విహాన. బయటకు వచ్చిన అతనికి బెడ్ మీద డ్రెస్ చూసి చిన్న నవ్వొస్తుంది. డ్రెస్ వేసున్నాక కిచెన్లో ఉన్న విహానాని బ్యాక్ హగ్ చేసుకుని ఏదో చేయాలని డిసైడ్ అయ్యావు, అదేంటో అర్థం కావడం లేదు అంటాడు. నేనేం చేయాలనుకోవట్లేదురా, నువ్వే నాకు వెళ్ళిపోయే అవకాశం ఇచ్చావు, అందుకే హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. మరి ఈ డ్రెస్ ఎందుకు కొన్నావు? చూడగానే నచ్చింది కొన్నాను, అది కూడా నా శాలరీ మనీతో. నీకెప్పుడు ఏం గిఫ్ట్ ఇవ్వలేదు కదా అందుకు అని విరాంశ్ వైపు తిరిగి నన్ను బయటికి తీసుకెళ్తావా అని ఆశగా అడుగుతుంది. ఆమె కళ్ళలో ఏదో ఉద్వేగం తెలుస్తుంటే సరే వెళ్దాం పదా అని ఆమె చేయి పట్టుకుంటాడు. ఒక్క నిమిషం ఇప్పుడే వస్తాను అని బ్లాక్ శారీలో మినిమల్ మేకప్తో హాట్ అండ్ సెక్సీగా రెడీ అయిన ఆమెను చూసి విరాంష్కి పొలమారి దగ్గొస్తుంది.
వాటర్ బాటిల్ ఇచ్చి తల మీద తడుతూ ఏమైంది అంటుంది. నువ్వు ఇలాంటి షాకులు ఇస్తే ఊపిరి ఆగిపోయేలా ఉంది అని బాటిల్ మొత్తం ఖాళీ చేసి బెడ్ మీద కూలబడతాడు. రెడీ అవ్వడం కూడా తప్పేనా అని అలకగా అంటుంది. ఉఫ్ పద అని సెల్ఫ్ డ్రైవింగ్ కూర్చొని కార్ని పరుగులు పెట్టిస్తాడు. బిజీగా ఉన్న రోడ్ నుండి అవుట్స్కట్స్కి వచ్చేదాకా మౌనంగా ఉన్న విహాన విండో క్లోజ్ చేసి విరాంష్ని కార్ ఆపమని చెప్తుంది. ఏమైంది అన్నట్టు చూస్తున్న అతని ఒళ్ళో కూర్చొని ఇద్దరి పెదవులు సున్నితంగా కలిపేస్తుంది. ఆమె రియాక్షన్కి ఆపోజిట్ రియాక్షన్ ఇవ్వాలన్న ఆలోచన కూడా లేనంత షాక్ తగులుతుంది విరాంష్కి. ఎంతసేపైనా పెదవులు కదపని విరాంష్ తీరు విసుగ్గా అనిపించి పెదవులు దూరం చేసి చిన్న స్లాప్ ఇస్తుంది. చిరుదెబ్బకు తేరుకొని పిచ్చి చూపులు చూస్తున్న విరాంష్ షర్ట్ కాలర్ పట్టుకొని దగ్గరికి లాగి ఏంట్రా ముద్దు పెట్టు అని అడుక్కోవాలని గదుముతుంది. ఏం చేస్తున్నావే అని అయోమయంగా అడుగుతాడు. కిస్. ఎందుకు? కావాలనిపించింది. ఇంకా ఏం కావాలనిపిస్తుందని కొంటెగా అడుగుతాడు ఆమె భావం అర్థమై. నువ్వు కావాలి. అంటే? నీ బేబీకి అమ్మని అవ్వాలి. ఇంకా? నీకు పెళ్ళాన్ని కావాలి. అదెప్పుడో అయ్యావులే. ఎప్పుడు అని అయోమయంగా అడుగుతుంది. ఎప్పుడోలే కానీ నీలో ఈ సడన్ మార్పు కారణం ఏంటి అని అనుమానంగా అడుగుతాడు. నాకు నా ఆంష్తో బతకాలని ఉంది. ఇన్నాళ్ళు ఏమైపోయాడు నీ ఆంష్? ఆర్చిపోయాడు. ఏయ్. ఏంటోయ్? మనస్ఫూర్తిగా నవ్వుతాడు విరాంష్. ఆమెను అమాంతం తన పైకి లాక్కొని వదలవు కదా అని ఇద్దరు వేళ్ళు లాక్ చేస్తూ అడుగుతాడు. లాక్ అయిపోయాక ఎలా వదులుతాను అని విరాంష్ నుదుటను ముద్దిస్తుంది. Thank you Viha అని ఇంకా గట్టిగా హత్తుకుంటాడు. సారీ ఆంష్ అని సడన్గా గుక్కపట్టి ఏడుస్తుంది. ఏ ఎందుకు ఏడుస్తున్నావు అని కంగారుగా అడుగుతాడు. ఇన్ని రోజులు చీ అన్నా తూ అన్నా నువ్వు నన్ను వదలట్లేదు అంటే నీ పంతం కోసం అనుకున్నాను. ఒక పక్కన మీ అమ్మా నాన్నలకి అలా ఉన్నా నా మీద నీ ఫీలింగ్ ఎక్కడా మారలేదు. నాకు ఇచ్చే ఇంపార్టెన్స్ మారలేదు. నేనే పాపిష్టి దాన్ని. ఎప్పుడు నిన్ను హర్ట్ చేశాను. ఇప్పుడు అవన్నీ ఎందుకే వదిలేయి, నాతో ఉంటాను అన్నావు కదా అది చాలు అని గుండెలకు హత్తుకుంటాడు. నా మీద కోపంగా ఉందా అని వేలగా అడుగుతుంది. నీ మీద కోపం ఏంటే, నువ్వు నా పిల్లవి, ఎలాంటి అనుమానాలు వద్దు, నువ్వు నేను అంతే సరేనా? ఏజ్ గురించి మాత్రం మాట్లాడద్దు, వీపు పగలగొడతా అంటాడు. ఏజ్ ఎక్కువైతే మంచిదే కదరా, పుణ్యశ్రీగా పోతాను అని నవ్వుతుంది. ఇప్పుడు పోవడాలు వద్దులే, రావడాలు కావాలి. ఎవరు రావాలి? మన బేబీ. దానికి టైం ఉంది. ఒసే ఇవాళ సెకండ్ నైట్ అనుకుని చాలా హోప్స్ పెట్టుకున్నానే. విరాంష్ బుగ్గలు కొరికి బేబీకి టైం ఉందన్నాను కానీ దానికి టైం ఉంది అన్నానా? అంటే ఓకేనా? డబల్ ఓకే అని ఇద్దరి పెదవులు కలిపేస్తుంది. స్టోరీ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.